ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో నిన్న మన ఇండియన్సే ఒకరినొకరు పొడుచుకొని చంపేసుకున్నారు. అసలు వివరాల్లోకి వెళ్తే నవజీత్ సంధు అనే ఒక ఇండియన్ అనమాట. ఇతను కర్నల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. సో లాస్ట్ నవంబర్లో పై చదువులు చదవడానికని మెల్బోర్న్లో తన్ని పంపించడం జరిగింది. ట్వంటీ టూ ఇయర్స్ అబ్బాయికి అంతే. అసలు ఇతనికి సంబంధం లేని వ్యవహారంలో, సంబంధం లేని లొకేషన్లో, సంబంధం లేని టైంలో ఇతను ఉండడం వల్ల చనిపోవడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. వీళ్ళ డాడీ జితేందర్ సింగ్కి అర్ధరాత్రి రెండు గంటలకు ఫోన్ చేసి మీ అబ్బాయి చనిపోయాడు అని చెప్తే వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది అసలు పరిస్థితి. అసలు వివరాల్లోకి వెళ్తే వీళ్ళంతా మెల్బోర్న్లో ఒక ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు అనమాట. శ్రవణ్ కుమార్ అనే ఒక అబ్బాయి, తెలుగు అతనే, అలాగే ఇంకో ఇద్దరితో, వాళ్ళు ఇండియన్సే. అయితే అనుకోకుండా ఏం జరిగింది, ఇల్లు మారాల్సి వచ్చింది. ఇల్లు మారాలి అనే టైంలో బేసికలీ మనకి కన్స్ట్రక్షన్ పద్ధతి, నార్మల్ కన్స్ట్రక్షన్ పద్ధతి చూసుకుంటే ఒక త్రీ బిహెచ్కే హౌస్ అనుకోండి, ఒకదానికి ఖచ్చితంగా మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, మిగతా రెండు రూమ్లు నార్మల్ నార్మల్గా ఉంటాయి. ఎవరికైనా సరే మాస్టర్ బెడ్రూమ్ కావాలి అనిపిస్తుంది, అంటే అందరూ కలిసి రెంట్ షేర్ చేసుకునేటప్పుడు. సో వీళ్ళు మారిన తర్వాత కూడా అందరికంటే ముందెళ్ళి అక్కడ లగేజ్ పెట్టుకొని దాన్ని ఆక్యుపై చేసుకోవాలన్నట్టుగా శ్రవణ్ కుమార్ ప్రయత్నించగా అతనికంటే ముందే ఇంకో వ్యక్తి వచ్చి సామాన్లు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఈ మరి మన నవజీత్ ఎలా చనిపోయాడు అంటే, నవజీత్కి ఫ్రెండ్ శ్రవణ్ కుమార్, ఒరే నా సామాన్లు పెట్టాలి, నాకు కొంచెం హెల్ప్ చేయవా అని తీసుకొస్తే తన కారులో ఇతన్ని తీసుకెళ్ళాడు. సో రెండు మూడు దఫాలుగా పైకి కిందకి లగేజ్ తీసుకెళ్ళాలి, ఇతని డిక్కీలో అంతా లగేజ్ పెట్టుకొని ఉన్నాడు. ఒక దఫా పైకి తీసుకెళ్ళాడు. అప్పటికే ఇతను ఏ రూమ్ అయితే ఆక్యుపై చేయాలనుకున్నాడో అక్కడ ఆల్రెడీ ఇంకో వ్యక్తి వచ్చి లగేజ్ పెట్టేసరికి ఇతను తీసి పక్కకు జరపడం, వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదాలు జరగడం, అక్కడ దారిలో ఏది ఉంటే అది పట్టుకొని, అంటే కత్తి దొరికితే కత్తితో పొడి చేశాడు. పైన ఏదో గొడవ జరుగుతుందని చెప్పి పాపం మన నవజిత్ పైకి వెళ్ళాడు. చూసేసరికి వీళ్ళు గొడవ పడుతుంటే ఆపడానికి వెళ్తే ఇతన్ని కూడా పొడవడం జరిగింది. ఇతను అక్కడికక్కడే చనిపోయాడు. అండ్ అలాగే ఆ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి కూడా చిన్న చిన్న గాయాలు, అంటే చిన్న చిన్న గాయాలు లేవు, బాగానే తగిలింది అనుకో, హాస్పిటల్లో ఉన్నాడు. ఇది జరిగింది. అర్ధరాత్రి రెండు గంటలకి వీళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పారు. మొన్నే ఈ మధ్య ఈటీవీ వాళ్ళు మెల్బోర్న్లో ఒక డీజే ఈవెంట్ అని పెడితే తెలుగు వాళ్ళందరూ కలుసుకున్నారు అక్కడ ఆల్మోస్ట్, అంటే మాట్లాడుకునే సందర్భం అది అయిన తర్వాత ఇప్పుడు మన ఇండియన్సే ఒకరినొకరు పొడుచుకొని చంపేసుకున్నారంట అనే వార్త తెలిసేసరికి నిజంగా చాలా బాధేస్తుంది. అండ్ ఆ పొడిచిన ఇద్దరు అయితే ప్రజెంట్ ఫరారీలో ఉన్నారు. వాళ్ళను ఇంకా జాడైతే తెలియలా. వాళ్ళని పట్టుకొని తెలిసిన తర్వాత వీళ్ళకి అసలు ఇంకా పాత పగలు ఏమైనా ఉన్నాయా లేకపోతే అక్కడ క్షణికావేశంలో జరిగిన ఇన్సిడెంట్ అనేది మాత్రం తెలియాల్సి ఉంది. Thank you so much.